ఫ్రెండ్స్ అందరికీ హాయ్. మనం గత లాస్ట్ క్లాస్లో ప్రధాన సంఖ్యల గురించి నేర్చుకున్నామండి. అయితే ఇప్పుడు దా ప్రధాన సంఖ్యలకి ఒక సూత్రీకరణ కూడా ఒక శాస్త్రవేత్త చేయడం జరిగింది. అది ఒకసారి చెప్పలేదు, ఒకసారి చూడండి. అది చెప్పేసి మనం కసగు గసబా అనే కాన్సెప్ట్ని నేర్చుకుందాం. అయితే సహజ సంఖ్యలు ఎన్ ఈక్వల్ టు ఒకటి, రెండు, మూడు అండ్ సో ఆన్ ఈ విధంగా అయినప్పుడు మనకి ప్రధాన సంఖ్యల యొక్క రూపం అనేది సూత్రీకరించడం జరిగింది ఒక గణిత శాస్త్రవేత్త. అదేంటంటే two power two power n plus one, మిడిల్లో రాయాలి వన్ అండి. దీన్ని ఎవరు ప్రతిపాదించారంటే దీన్ని ప్రతిపాదించిన ఈ సూత్రాన్ని ప్రతిపాదించిన గణిత శాస్త్రవేత్త గణిత శాస్త్రవేత్త ఎవరంటే అండి ఫెర్మా అండి. ఫెర్మా ఇతని ఏ దేశం అంటే జర్మనీ అండి. ఫెర్మా జర్మనీ. ఇతను ఈ విధంగా ఒకసారి మీరు ఎగ్జాంపుల్ చూడండి. ఎన్ ప్లేస్లో వన్ వేయండి. For example n equal to one, n equal to one అయితే that implies two పవర్లో మనం టూ పవర్ ఎన్ వన్ వేయండి ప్లస్ వన్. ఇది మనం నెక్స్ట్ పవర్స్లో నేర్చుకుందామండి కూలంకషగా. ఇక్కడ చూడండి ఒకసారి, ఎప్పుడైనా ఈ పై దాన్ని మనం ముందు చేయాలి. దీన్నే బేస్ అంటాం, భూమి లేదా ఆధారం. దీని పై ఉన్నదాన్ని మనం ఘాతాంకం అని చెప్తాం. అయితే ఇక్కడ టూ పవర్ వన్ కదండి, అది టూ అవుతుంది. అలాగే అది ముందు చేయాలంటే simplify two, two power one అంటే ఒకటిని రెండుని ఒకసారి వేసుకోవాలి కాబట్టి two square plus one. Two square అంటే ఇక్కడ ఎలా వేసుకోవాలంటే అండి, మనం ఇక్కడ ఎన్ని స్క్వేర్ కదండి, రెండు ఉంది కదండి, అంటే రెండు రెండు సార్లు మల్టిప్లై చేయాలండి. Two into two plus one. మీకు బడ్మాస్ రూల్ చెప్పాం కదండి, ముందు ఇంటూ వస్తుంది కాబట్టి ఇంటూ ముందు చేయాలి. రెండు రెండు నాలుగు ప్లస్ ఒకటి ఐదు, ఐదు అనేది మనకి ప్రైమ్ నెంబర్ అవుతుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్ రెండు తీసుకోండి, ఎన్ ఈక్వల్ టు రెండు అయితే ఎన్ ప్లేస్లో ఇక్కడ రెండు పెట్టండి. ఇంపార్టెంట్ అండి, సూత్రం గుర్తుపెట్టుకోండి. ఎన్ బదులు రెండు వేయండి, two power two plus one అండి. ప్లస్ అనేది ఆ ఎన్ పక్కన వేయకూడదు, మిడిల్లో వేయాలి. ఇప్పుడు మనం ఇది ఫస్ట్ దీన్ని సింప్లిఫై చేయాలి కాబట్టి that implies ఈ టూకి టూ అలా వేసేయాలి. టూ స్క్వేర్ ఎంత ఎంత అండి, ఫోర్. అంటే ఈ రెండునేమో రెండు సార్లు వేసుకోవాలి, టూ ఇంటూ టూ ప్లస్ వన్కి ప్లస్ వన్. ఇక్కడ చూడండి టూ పవర్ ఫోర్ అంటే ఏంటి, ఎన్నిసార్లు వేసుకోవాలి, నాలుగుని రెండు సార్లు. ఎలా పెట్టి హెచ్ వేయాలి, ఇంటూ పెట్టి వేసుకోవాలి. That implies two into two into two into two, నాలుగు సార్లు వేసుకున్నాం కదండి. అంటే రెండు రెళ్ళ నాలుగు, నాలుగు రెళ్ళ ఎనిమిది, ఎనిమిది రెళ్ళ పదహారు ప్లస్ ఒకటి అంతే ఎంత అయిందండి, పదిహేడు. ఇది కూడా మనకి ప్రైమ్ నెంబర్. అంటే ప్రైమ్ నెంబర్ మనకు కావాలి అనుకుంటే ఎన్ ప్లేస్లో ఈ విధంగా వన్ టూ త్రీ అని వేసుకుంటే మనకి ఆ ప్రైమ్ నెంబర్ వస్తుంది. దీన్ని ఎవరంటే ఫెర్మా అనే అతను గణిత శాస్త్రవేత్త ప్రతిపాదించారు. ఓకేనండి, ఇక్కడితో ఇది మనకి కంప్లీట్ చేసుకున్నాం. ఇక చివరి అంకమైనటువంటి కాసాగు గసాబులను చూద్దాం. ఫస్ట్ మనం ఎల్సిఎం, దీన్నే ఇంగ్లీష్లో ఏమంటారంటే లీస్ట్ కామన్ మల్టిపుల్ అండి. లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటామండి, లీస్ట్ కామన్ మల్టిపుల్.
అంటే కనిష్ట, లీస్ట్ అంటే కనిష్ట, సామాన్య, కామన్ అంటే సామాన్య, మల్టిపుల్ అంటే గుణిజం అండి. మల్టిప్లికేషన్ గుణకారం అంటే కానీ గుణిజం. మనం ఇంతకుముందు చెప్పుకున్నామండి ఆ బేసిక్స్లో కారణాంకం అంటే దానికే భాజకం అని, ఫ్యాక్టర్ అని, గుణిజం అనేసి మనం అలాగే ఇంకా పాలిడ్రమ్ మొదలవన్నీ బేసిక్ అంశాలు చెప్పుకున్నాం. అందులో గుణిజం అంటే మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనం సహజ సంఖ్యల్ని ఒక నెంబర్ చే అచ్చవేయగా వచ్చేవన్నీ గుణిజాలండి. సహజ సంఖ్యలు వన్ టు ఎంతవరకు ఉంటాయంటే అపరిమితం ఉంటాయి కదండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాలుగు తీసుకోండి. నాలుగు యొక్క గుణిజాలు అడిగాడు అనుకో, మేము ఇంతకుముందు చెప్పుకున్నాం. నాలుగు యొక్క గుణిజాలు ఏంటంటే నాలుగు పెట్టి అచ్చవేయడమేనండి. నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు రెళ్ళ ఎనిమిది, నాలుగు మూడుల పన్నెండు, అలాగే నాలుగు ఏకం మనం అనంతం వరకు చెప్పుకొని వెళ్తాం. అవి నాలుగు గుణిజాలు. అలాగే ఆరు యొక్క గుణిజాలు రాసుకోండి. ఆరుతో సహజ సంఖ్యల్ని అచ్చవేయడమేనండి. ఆరు ఒకట్ల ఆరు, ఆరు రెళ్ళ పన్నెండు, ఆరు మూడుల పద్దెనిమిది, ఇలా ఈ విధంగా అండ్ సో ఆ విధంగా వస్తుంటాయండి. అయితే ఇప్పుడు అడుగుతుంటాడు మనకి జస్ట్ సింపుల్గా ముందు బేసిక్గా ఒకసారి డెఫినేషన్ చూసినట్లయితే ఏవైనా రెండు లేక అంతకంటే ఎక్కువ సంఖ్యల ఉమ్మడి గుణిజాలలో కనిష్ట సంఖ్యను ఆ సంఖ్యల కసాగు అంటారండి మనకి. ఒకసారి చూడండి, ఇప్పుడు మనం మరి రాయవసరం లేదు, అన్ని అబ్రివేషన్లు రాసుకోవడం అవసరం లేదు. ఒకసారి మరొకసారి చూడండి, మీరు చెప్తున్నప్పుడే మీకు ఇదే రాసుకోండి, పాస్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉంటే. ఏవైనా రెండు లేక అంతకంటే ఎక్కువ సంఖ్యలు ఉమ్మడి గుణిజాలలో కనిష్ట సంఖ్యను, ఉమ్మడి గుణిజాలు అవ్వాలి, రెండిట్లో ఉండాలి ఆ సంఖ్యలో, అందులో కనిష్ట, ఎందుకంటే లీస్ట్ అన్నాం కదండి, లీస్ట్గా ఉండాలి, కామన్గా ఉండాలి, రెండిట్లో కామన్గా ఉండాలి, అది గుణిజాలు అయ్యి ఉండాలి, ఆ రెండిట్లో గుణిజాలుగా రాసుకోవాలి, లీస్ట్గా ఉండాలి, రెండిట్లో కామన్గా ఉండేదాన్ని మనం మనం ఎల్సిఎం అని చెప్తాం. ఫర్ ఎగ్జాంపుల్ మరొకసారి చూడండి అబ్రివేషను, ఏవైనా రెండు లేక అంతకంటే ఎక్కువ సంఖ్యల ఉమ్మడి గుణిజాలలో ఉండే కనిష్ట సంఖ్యను ఎంచుకోవాలి మనం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాలుగుకి ఆరుకే తీసుకుందామండి. నాలుగుకి చూడినట్లయితే వాటి గుణిజాలు ఒకసారి మీరు చెప్పినట్లయితే నాలుగు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు, నాలుగు నాలుగు పదహారు ఈ విధంగా వస్తాయి. అలాగే ఆరు గుణిజాలు ఇక్కడ రాసాం కదండి, ఆరు పన్నెండు, ఆరు మూడు పద్దెనిమిది ఈ విధంగా వస్తుంటాయి. అయితే ఇక్కడ మనకి ఏమన్నామండి, కామన్గా ఉండాలి గుణిజాల్లో, చిన్నదిగా ఉండాలి. చూడండి నాలుగు ఉంది, ఇక్కడ ఉందా లేదు, కాబట్టి ఇది కాదు, ఇక్కడ లేదు కాబట్టి. ఎనిమిది ఉంది, ఇక్కడ ఉందండి లేదు, కాబట్టి ఎనిమిది అవ్వదు. పన్నెండు ఉంది, ఇక్కడ ఉందా ఎనిమిది, నాలుగు ఎనిమిది చిన్నవే కానీ ఆరులో లేవు కాబట్టి దాన్ని విడిచిపెట్టేయాలి మనం. అలాగే పన్నెండు ఉంది, ఇక్కడ ఉంది కదండి పన్నెండు. చూడండి రెండిట్లో కామన్గా ఉంది, గుణిజం అవుతుంది కాబట్టి లీస్ట్ కామన్ మల్టిపుల్ మనకి ఏంటి నాలుగుకి ఆరుకి ఎల్సిఎం పన్నెండు అవుతుందండి. నాలుగు ఆరులోకి ఎల్సిఎం మనం పన్నెండుగా చెప్తాం. ఇంకా వస్తుందండి ఇక్కడ మీ గుణిజాలు చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగు నాలుగు నలభై నాలుగు ఐదులు ఇరవై, నాలుగు ఆరులు ఇరవై నాలుగు వస్తుంది. అలాగే ఆరులో కూడా ఆరు మూడు పద్దెనిమిది, ఆరు నాలుగు ఇరవై నాలుగు వస్తుంది. కానీ ఏంటంటే ఇది హైయెస్ట్ అయిపోతుంది, పెద్ద సంఖ్య అయిపోతుంది. చిన్నదే కావాలి కాబట్టి మనకి రెండింట్లో ఉండాలి, చిన్నదిగా ఉండాలి కాబట్టి ఇక్కడ మనం పన్నెండు అనేది అవుతుందండి. అయితే నాలుగుకి ఆరుకి కాసాగా ఏంటంటే పన్నెండు అండి. ఇది డెఫినేషన్ పరంగా చూసినట్లయితే ఇక్కడ మనకు మామూలుగా చేయొచ్చు, మీరు చిన్నప్పటి నుంచి చేసే ఉంటారు. నాలుగుకి ఆరు కాసాగు కట్టినప్పుడు ఎప్పుడైనా కాసాగు కట్టేటప్పుడు మనం ప్రధాన సంఖ్యలతో మాత్రమే చేయాలి. రెండుతో రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, ఈ విధంగా ఒక ప్రధాన సంఖ్య వచ్చినంత ప్రధాన సంఖ్య వచ్చినంత వరకు ఆపివచ్చు. లేదంటే ఇంకా మీరు సింప్లిఫై కోసం అర్థం అవడం కోసం ఒకటిలో వచ్చినంత వరకు చేసుకోవచ్చు. రెండు ఒకటిలో రెండు, ఏమి అవటి రెండులో మూడో ఏకం లేదు కాబట్టి అలా మూడు అనేది లేదు కాబట్టి దించేయచ్చండి. మళ్ళీ మూడో ఏకం ఒకటి ఒకటి. ఇప్పుడు మొత్తాన్ని మల్టిప్లై చేసేయాలండి. ఈ విధంగా స్టార్టింగ్ నుంచి ఎలాగైనా పర్లేదు. రెండు ఇంటూ రెండు ఇంటూ మూడు ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి, రెండు రెళ్ళ నాలుగు. ఇక్కడ బడ్మాస్ అన్నీ ఇంటూలే కాబట్టి మనకు ప్రాబ్లం లేదు. రెండు రెళ్ళ నాలుగు, నాలుగు మూడుల పన్నెండు, పన్నెండు ఒకట్ల పన్నెండు, పన్నెండు ఒకట్ల పన్నెండు వచ్చింది కదండి. ఈ విధంగా రెండు రకాలు వెరిఫై చేయొచ్చండి. అయితే ఇక్కడ ఇంకోటి అలాగే ఫస్ట్ పాయింట్ ఇది అయిపోయింది కదండి. సెకండ్ పాయింట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ఏవైనా రెండు సంఖ్యలు తీసుకోండి మీరు. ఏవైనా రెండు సంఖ్యలలో ఒకటి మరొక దాని గుణిజమైతే వీటిలో పెద్ద సంఖ్యను మనం ఆ సంఖ్యల కసాగ్గా కట్టివచ్చండి. ఇప్పుడు ఏమైనా రెండు సంఖ్యలు తీసుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అవే తీసుకోండి, ఆరు పద్దెనిమిది, ఈ రెండింటి కసాగా అడిగాడండి మనకాడు. ఇస్తే మనం మళ్ళీ ఇదంతా వేసి కట్టడం, ఈ గుణిజాలు కట్టకుండా అందులో ఏది పెద్దదైతే అదే కసాగా అయిపోతుంది డైరెక్ట్గా. అంటే ఆరుకి పద్దెనిమిదిలో గుణిజం అవుతుంది కదండి, ఆరు ఒకటిలో ఆరు, ఆరులో పన్నెండు, ఆరు మూడులో పద్దెనిమిది, ఇది ఆరు మూడులో పద్దెనిమిది అవుతుంది కాబట్టి ఆ డెఫినేషన్ ప్రకారం మనకి ఇందులో పెద్ద సంఖ్య ఏదంటే వీటి యొక్క ఎల్సిఎం పద్దెనిమిది అనండి. చూడండి ఒకసారి, ఏవైనా రెండు సంఖ్యలలో ఒకటి మరొక దానికి గుణిజం అవుతుందండి. ఆరుకు మూడు పద్దెనిమిది అవుతుంది. అలాగే ఆరుకి ఇరవై నాలుగుకి ఇస్తే ఇరవై నాలుగు అవుతుంది. ఒకటి మరొక దానికి గుణిజం అవుతుంది కాబట్టి ఆ గుణిజాల్లో మనం పెద్ద సంఖ్యన ఆ సంఖ్యల యొక్క కసాగు అని చెప్తాం. అందులో ఏదైతే పెద్ద ఉందో అదే మనకు కసాగు అవుతుంది. అలాగే థర్డ్ పాయింట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కోప్రైమ్స్ అంటారండి. పరస్పర ప్రధాన సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి లబ్ధం మనకు కసాగు అవుతుందండి. పరస్పర ప్రధాన సంఖ్యలు కోప్రైమ్స్, మేము ఇంతకుముందు చెప్పాము ఆ టైప్స్. కోప్రైమ్స్ ఇచ్చేటప్పుడు అంటే కోప్రైమ్స్ అంటే ఏంటంటే పరస్పర ప్రధాన సంఖ్యలు, వీటినే సాపేక్ష ప్రధాన సంఖ్యలను కూడా అంటారు. అవి ఇచ్చేటప్పుడు వాటి లబ్ధమే మనం లబ్ధమే అంటే మళ్ళీ ఇంటూ అండి, వాటి యొక్క ఏ ఇంటూ బి అనేది మనకి ఎల్సిఎం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది తొమ్మిది ఇచ్చాడు, వీటి కసాగు ఎంత అని అడిగితే మనకి వాటి ఇంటినే ఇంటూ చేసేయాలండి. ఎనిమిది తొమ్మిదిల డెబ్బై రెండు.
మీకు ఎలా తెలుస్తుందండి ఎనిమిది తొమ్మిది కోప్రైమ్స్ అని ప్రధాన పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే మీకు చెప్పాం. వాటికి ఉమ్మడి కారణాంకం ఒక్కటి మాత్రమే అయ్యి ఉండాలి, ఒకటి మాత్రమే అయ్యి ఉండాలి. ఇప్పుడు చూడండి, ఎనిమిదికి కారణాంకాలు రాయండి. ఒక ఎనిమిది ఎనిమిది రెండు తర్వాత ఒకటి ఏకం రెండు ఏకం రెండు నాలుగు ఎనిమిది మూడు ఏకం లేదు నాలుగు ఏకం నాలుగు రెండు ఎనిమిది ఎనిమిది ఒకటిలో ఎనిమిది. అలాగే తొమ్మిదికి కారణాంకాలు ఒక తొమ్మిది రెండులో ఏకంలో ఉండదు, మూడో ఏకం మూడు మూడులో తొమ్మిది, అలాగే మరి ఎక్కడ ఉండదు అంటే తొమ్మిది ఏకం తొమ్మిది ఒకటిలో తొమ్మిది. అయితే ఇందులో ఉమ్మడి కారణాంకం ఏంటంటే రెండిట్లో ఉండాలి, ఉమ్మడిగా ఒకటే కదండి. ఈ ఉమ్మడి కారణాంకం ఒకటైతేనే మనం వాటిని పరస్పర ప్రధాన సంఖ్యలు అంటాం. ఈ విధంగా ఇవి ప్రధాన సంఖ్యలు కానవసరము లేదు కాబట్టి చూసుకోవాలి. ఎనిమిది తొమ్మిదిల డెబ్బై రెండు మనం డైరెక్ట్గా వాటి లబ్ధమే అంటాడు, లబ్ధమే చేసిస్తేనే మనకి కోప్రైమ్స్ని వాటి లబ్ధాన్ని చేస్తే ఒక కసాగు అవుతుందండి. మరొకసారి చూడండి, ఇందులో కసాగు అంటే ఏంటంటే లీస్ట్ కామన్ మల్టిపుల్ అంటామండి, కనిష్ట సామాన్య గుణిజం. ఏవైనా రెండు సంఖ్యలు లేదా అంతకంటే ఎక్కువ ఇచ్చేటప్పుడు ఆ ఉమ్మడి గుణిజాలలో ఉండే చిన్న సంఖ్యను లేదా కనిష్ట సంఖ్యనే మనం కసాగు అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అలాగే రెండో అబ్రివేషన్ ఏంటంటే ఏవైనా రెండు సంఖ్యలలో ఒకటి మరొక దాని గుణిజమైతే అందులో పెద్ద సంఖ్య కసాగు. రెండు పరస్పర ప్రధాన సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి యొక్క మల్టిప్లికేషన్ లబ్ధం చేసేస్తేనే మనం రెండింటిని గుణించి వేస్తే అదే కసాగు అవుతుంది. ఇకపోతే వీటిపైన మనం ఒకసారి లెక్కలు చూసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒకటి తీసుకోండి, మామూలుగా పెద్ద సంఖ్యలు రెండు అంతకంటే ఎక్కువ తీసుకోండి. ఐదు పద్దెనిమిది ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై ఆరు ఇరవై ఇరవై తీసుకోండి. వీటి కసాగు అడిగేటప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, ఎప్పుడైనా కసాగు కట్టేటప్పుడు ప్రధాన సంఖ్యలతో మాత్రమే చేయాలి, మీకు కొంచెం ఈజీగా అవుతుంది, కన్ఫ్యూజ్ ఎక్కడ తప్పులు లేకుండా ఉంటాయి. మూడు చేయండి, మూడు ఐదు మూడులో రకంలో ఐదు రాదు కాబట్టి అలా దించేయాలండి రానప్పుడు. మూడు ఆరుల పద్దెనిమిది తెగుతుంది, మళ్ళీ మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు, మూడు పన్నెండులు, మళ్ళీ ఇక్కడ ఇరవైకి దించేయాలండి, అలా రాదు కాబట్టి. ఇప్పుడు ఇందులో ఎప్పుడైనా చూసుకోవాలండి మీరు, ఏదైనా రెండు సంఖ్యలు అయ్యేటప్పుడు మాత్రం ఆ సంఖ్య ఆ నెంబర్తో మనం డివిజిబుల్ అయినట్టు చూసుకోవాలండి. ఇప్పుడు ఐదు ఉంది, ఇరవై ఉంది, అలాగే ఆరు పన్నెండు ఉంది, రెండు రకం చేత అవుతుంది, ఐదు రకం చేత అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ రెండు రకమైనా వేసుకోండి స్టార్టింగ్, పర్లేదు. ఐదుకి ఐదు దించేయవచ్చు, రెండు మూడుల ఆరు, రెండు ఆరుల పన్నెండు, రెండు పదుల ఇరవై. ఇప్పుడు ఐదు ఎక్కం చూసుకోండి, మూడు ఎక్కమైన ఐదు ఎక్కమైన వేసుకోవచ్చు, పర్లేదు. మనం ఒకటిలో ముందు సింపుల్గా వచ్చేస్తుంది. ఐదు ఒకటిలో ఐదు, మూడు దించేయాలి, ఆరు దించేయాలి, ఐదు రెండు పది. ఇప్పుడు మూడు ఎక్కం వేసుకోండి, ఒకటి దించేస్తాం, మూడు ఒకట్ల మూడు, మూడు రెండు ఆరు, రెండు ఒకట్లు వచ్చినంత వరకు వేసుకోండి, అలాగా కన్ఫ్యూజ్ ఉండదు. రెండు ఒకట్ల రెండు, రెండు ఒకట్ల రెండు. ఇప్పుడు అన్నీ మల్టిప్లై చేసేయాలి కదండి, ఇవన్నీ ఆర్డర్ ప్రకారం మల్టిప్లై చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇంటూ ఒకసారి చేయండి, మూడు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ మూడు ఇంటూ రెండు ఇంటూ, మరి ఒకట్లు ఎన్నైనా మల్టిప్లై ఒకటే కాబట్టి ఒక్కొక్కటే వేసుకున్నానండి, మిగతా మూడు వెయ్యి అవసరం లేదు. ఎంతైనా ఒకటి ఇంటూ ఒకటి ఇంటూ ఒకటి ఒకటే అవుతుంది కాబట్టి. ఇప్పుడు చూడండి, మూడు రెండు ఆరు, ఆరు ఐదుల ముప్పై, ముప్పై మూడుల తొంభై, తొంభై రెండుల మనకి నూట ఎనభై అవుతుందండి. ఒకసారి చూసుకోండి, మూడు రెండు ఆరు, ఆరు ఐదుల ముప్పై, ముప్పై మూడుల తొంభై, తొంభై రెండు నూట ఎనభై, నూట ఎనభై ఒకటి నూట ఎనభై, ఎంతైనా అంతే అవుతుంది కాబట్టి వీటి కాసాగు ఎంత అంటే నూట ఎనభై అండి. లేదు మనం యాద ప్రొసీజర్ ప్రకారం చేసుకోవాలంటే చాలా పెద్దగా అర్థం చేసుకోవడం అని చెప్పాం. వీటి గుణిజాలు రాసుకోవాలి, వీటి యొక్క గుణిజాలు రాసుకోవాలి, గుణిజాలు రాసుకోవాలి. కనిష్ట సామాన్యంగా ఉండే గుణిజం నూట ఎనభై అవుతుందండి. ఇకపోతే ఇదే అవుతుందండి. ఇక నెక్స్ట్ టాపిక్ జీసీడీ అండి. జీసీడీ దీన్నే మనం hcf అని కూడా అంటాం. గ్రేటెస్ట్ కామన్ డివిజిబుల్ లేదా హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అంటారండి. ఫ్యాక్టర్ అంటే మనం చెప్పాం కారణాంకం అని. గరిష్ట సామాన్య భాజకం లేదా కారణాంకం లేదా ఫ్యాక్టర్ అని చెప్తాం ఇంగ్లీష్లో. గరిష్ట సామాన్య భాజకం లేదా కారణాంకం, గ్రేటెస్ట్ కామన్ డివిజన్ అండ్ లేదా హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ అని పడి కూడా పిలుస్తాం దీనికి. ఇప్పుడు ఇందులో ఏమొస్తుందంటే మీరు రెండు లేదా ఎందుకు ఇందులో కూడా రెండు తీసుకోవటం అంత అంతకంటే ఎక్కువ సంఖ్యలు తీసుకోవచ్చు. ఇందులో ఉమ్మడి ఏం ఇందులో ఉంది చూడండి, హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్ పెద్దదా ఉండాలి, రెండిట్లో ఉండాలి కామన్గా, అది కారణాంకం అయి ఉండాలి. ఆ సంఖ్యలనే తీసుకోండి ఒకసారి. హైయెస్ట్ కామన్ కారణాంకాలుగా అందులో గుణిజాలు అయ్యే ఉండాలి. కనిష్ట సామాన్య గుణిజం కాసాగు అన్నాం, గాసా బా ఇది గరిష్ట సామాన్య భాజకం లేదా గాసా కా అని కూడా అంటారు, కారణాంకం అని, hcf లేదా జీసీడీ. ఇందులో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు ఆరు అనే సంఖ్యలు తీసుకోండి. వీటికి కూడా రెండు ప్రాసెస్లు ఉంటాయి, రెండు వేస్ చేయడానికి. ఇప్పుడు నాలుగు యొక్క కారణాంకాలు మనకి కావాలి. ఒకటి నాలుగు నాలుగు, రెండు రెండు నాలుగు, నాలుగు ఒకట్ల నాలుగు. ఆరు యొక్క కారణాంకాలు ఒక ఆరు ఆరు, రెండు మూడుల ఆరు, మూడు రెండు ఆరు, ఆరు ఒకట్ల ఆరు అండి. చూడండి, ఒకటి అనేది రెండిట్లో ఉంది కదండి, కానీ రెండిట్లో ఉంది సరిపోయింది. కానీ ఏమన్నాడు వాడు? హైయెస్ట్ కామన్ గరిష్ట సామాన్యంగా ఉండాలి. సామాన్యంగా ఉంది కానీ చిన్నది కాబట్టి ఇది మనం తీసుకోమండి. అలాగే ఇది నెక్స్ట్ ఇది చూస్తామండి, రెండు రెండు వందలు ఉందండి, ఇందులో ఉంది కాబట్టి ఇది మనకి అవుతుంది, ఇదే మనకు అవుతుందండి. నాలుగు ఆరులు గసాబా అంతే. ఇందులో కూడా అండి.